హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి చూడండి ఈ మోడల్ లెహంగా బ్లౌజ్ అనేది ఈజీగా ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ మోడల్ అనేది ఈజీగా స్టిచ్ చేయొచ్చు. మీరు కొత్తగా స్టిచ్ చేసినా సరే ఈ వీడియో చూస్తూ స్టిచ్ చేసుకోండి, ఈజీగా అనేది స్టిచ్ చేసుకుంటారు. మీకు ఖచ్చితంగా అర్థమయ్యే విధంగా వివరంగా చెప్తాను. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇంతకుముందు వీడియోలో వచ్చేసి కటింగ్ అండ్ లెహంగా స్టిచ్చింగ్ చూపించాను. ఈ వీడియోలో వచ్చేసి బ్లౌజ్ని ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది చెప్తాను. ఈ మోడల్ బ్లౌజ్ని చూడండి. ఇక్కడ బ్లౌజ్ అనేది ఫస్ట్ నేను బ్యాక్ పార్ట్ అనేది స్టిచ్ చేస్తున్నాను. బ్యాక్ పార్ట్ వచ్చేసి చూడండి ఒక లేయర్ తీసేసుకున్నాను. తీసుకొని ఇక్కడ బ్యాక్ పార్ట్ బ్యాక్ హుక్స్ వస్తాయి కదా, అందుకని రెండు భాగాలు ఉన్నాయి. వీటిని నేను సీదా పైన అంటే మెయిన్ క్లాత్కి సీదా పైన ఈ లైనింగ్ అనేది వేసేసుకోండి. ఇలా నెక్కులు రెండు ఎదురెదురుగా ఉండేలాగా వేసేసుకోండి. ఇలా ఈ విధంగా వేసేసుకొని ఒకటి పిన్ అనేది పెట్టుకోండి ఒక సైడు చూడండి ఈ విధంగా. లేదంటే మీరు కట్ చేసుకుని దేనికి అది కట్ చేసుకొని కూడా స్టిచ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను మధ్యలో కట్ చేయలేదు కాబట్టి ఇలా పెట్టి స్టిచ్ చేస్తున్నాను. సీదా పైన లైనింగ్ అనేది పెట్టుకోండి. పెట్టుకొని ఇలా నెక్ చుట్టూ స్టిచ్ చేయండి. మళ్ళీ ఇంకొక భాగాన్ని కూడా ఇదే విధంగా నెక్ అనేది స్టిచ్ చేసుకోవాలి. ఫస్ట్ సీదా వైపున లైనింగ్ వేసేసుకొని ఉల్టా వైపుకు తిరిగేస్తున్నాను అనమాట. ఇలా ఈ విధంగా వేసేసుకొని నెక్కుని స్టిచ్ చేసుకోవాలి. నెక్కుని స్టిచ్ చేసిన తర్వాత ఇక్కడ ఉన్న క్లాత్ని లైనింగ్కి సమానంగా కట్ చేసేసుకోవాలి. వీడియో అనేది ఖచ్చితంగా స్కిప్ చేయకుండా చూడండి, మీకు ఖచ్చితంగా అర్థమవుతుంది. వివరంగా చెప్తాను. ఎక్కడ మాత్రం స్కిప్ చేశారంటే మీరు పాయింట్ అనేది మిస్ అయిపోతారు. చూడండి ఇలా కట్ చేసిన తర్వాత అక్కడక్కడ టక్స్ అనేది పెట్టేసుకోండి. పెట్టిన తర్వాత లైనింగ్ని ఉల్టా వైపున తిరిగేసేయండి. ఈ విధంగా చాలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చండి. సెవెన్ ఇయర్స్ పాప కోసం అని చెప్పేసి నేను కట్ చేశాను. మీరు కొంచెం సైజెస్ అటు ఇటు అంటే పెద్దగా చిన్నగా పెట్టుకొని మీరు ఫైవ్ ఇయర్స్ లేదా సిక్స్ ఇయర్స్ ఈ విధంగా మీకు ఏ సైజ్ కావాలో ఆ సైజ్ని ఈజీగా కట్ చేసుకొని స్టిచ్ చేసుకోండి. ఇలా చుట్టూ అనేది జాయింట్ వేసేసుకోవాలి. హ్యాండ్స్కి వచ్చేసి ఫ్రిల్స్ పెట్టాను. కింద బ్లౌజ్కి కింద కూడా ఫ్రిల్స్ మోడల్ వస్తుంది కదా, అలా ఫ్రిల్స్ పెట్టాను అనమాట. మీకు ఒకవేళ ఫ్రిల్స్ వద్దు అనుకుంటే నార్మల్గా అయినా సరే లెంత్ ఎంత కావాలో అంత తీసుకొని నార్మల్ బ్లౌజ్లా కూడా స్టిచ్ చేసుకోవచ్చు. ఫ్రిల్స్ పెడితే లుక్ అనేది బాగుంటుంది కదా, అందుకోసం అని చెప్పేసి ఫ్రిల్స్ పెట్టాను. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేసుకోవాలి. జాయింట్ వేసిన తర్వాత చూడండి ఇలా లైనింగ్కి సమానంగా ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసుకోండి. ఇలా ఈ విధంగా ఇంకొకటి కూడా నెక్ అనేది ఇలా కచ్చికలు పెట్టేసుకోండి. కచ్చికలు పెట్టుకుంటే మనకు రౌండ్ అనేది నీట్గా తిరుగుతుంది. ఇలా ఉల్టా వైపుకు వేసేసుకొని పైనుంచి కొన పైన ఒక స్టిచ్ వేసేసుకోవాలి.
ఇలా నెక్ చుట్టూ స్టిచ్ వేసేసుకోవాలి. వేసిన తర్వాత చుట్టూ జాయింట్ స్టిచ్ కూడా వేసేసుకోండి. చూడండి, ఇలా పెట్టి చుట్టూ జాయింట్ అనేది వేసేయండి. వేసి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకోండి. ఇలా రెండు భాగాలని స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని స్టిచ్ చేస్తున్నాను. బ్లౌజ్ ముందు భాగము హుక్స్ వచ్చేసి బ్యాక్ సైడ్ వచ్చాయి. చూడండి, ఇక్కడ ఫ్రంట్ వచ్చేసి స్టార్ నెక్ పెట్టాను. ఇలా ఇది కూడా సీదా పైన వేసేసుకోండి. సీదా పైన లైనింగ్ వేసేసుకోవాలి. కరెక్ట్గా చూసుకొని వేసేసుకోండి. వేసుకున్నాక ఫస్ట్ నెక్ అనేది స్టిచ్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా స్టిచ్ చేసి మూల దగ్గరికి వచ్చేసరికి పాదాన్ని పైకి ఎత్తి నిడిల్ అనేది కింద క్లాత్లో ఉండేలాగా చూసుకొని తిప్పుకోండి. అప్పుడే మనకు ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఇలా ఈజీగా స్టిచ్ చేసేసుకోండి. చూడండి, ఇక్కడ మధ్యలో క్లాత్ని కట్ చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా కట్ చేసేసుకుంటే ఇక్కడ మూలలు తిరిగే దగ్గర టక్స్ అనేది ఇచ్చేసుకోండి. కరెక్ట్గా మనకు షేప్ అనేది వస్తుంది. ఇలా ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. కట్ చేసిన తర్వాత చూడండి, ఇలా కొంచెం వేలుతో ఇలా రబ్ చేసినట్టుగా అంటే ఇంకా నీట్గా తిరుగుతుంది. ఇలా ఈ విధంగానండి. చూడండి, ఇలా ఉల్టా వైపుకు వేసేసుకొని చివరన ఇందాక బ్యాక్ సైడ్ ఎలా వేసామో స్టిచ్ ఇక్కడ కూడా అదే విధంగా వేసేసుకోవాలి. స్టిప్గా ఉంటుంది మనకు. ఇలా ఈజీగా స్టార్ నెక్ అనేది స్టిచ్ చేసుకోండి. సింపుల్ పద్ధతి, ఈజీగా స్టిచ్ చేసుకోండి. మీరు కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా నేను చెప్పే విధంగా స్టిచ్ చేయండి. ఖచ్చితంగా మీకు కూడా నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. ఇలా సింపుల్గా స్టిచ్ చేసేసుకున్నాక చూడండి, ఇప్పుడు వచ్చేసి చుట్టూ జాయింట్ అనేది వేసేసుకోవాలి. వేసుకొని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకోవాలి. ఇలా నీట్గా లైనింగ్ ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. క్లాత్ని సరి చేసుకుంటా స్టిచ్ చేసుకోండి, ముడతలు అవి లేకుండా. ఇలా ఈ విధంగా స్టిచ్ చేసుకొని ఇక్కడ క్లాత్ అనేది కట్ చేసేసుకోవాలి. ఇక్కడ క్లాత్ని కట్ చేశాను. ఇక్కడ మిడిల్లో, భుజానికి మిడిల్లో చూడండి, షోల్డర్కి మధ్యలో ఈ విధంగా డాట్స్ అనేది వేసుకోండి. కింద ఒక టూ ఇంచెస్ క్లాత్ అలా వదిలేసి అక్కడి వరకు డాట్స్ వేయండి. ఇలా డాట్స్ అనేది వేసేసుకోవాలి. సన్నగా ఒక పావు ఇంచు వచ్చేలాగా వేసేసుకోవాలి. చూడండి, ఇలా భుజ భుజానికి అంటే మన షోల్డర్కి మిడిల్లో వచ్చేలాగా చూసుకొని వేసేయండి.
ఇలా రెండు డాట్స్ వేసేసుకోవాలి. బ్యాక్ సైడ్ కూడా ఇదే విధంగా వేసేసుకోవాలి. మీరు కావాలంటే ఎంత లెంత్ వేస్తున్నాం అనేది నాలుగు ఒకే లెంత్లో వచ్చేలాగా వేసేయండి. ఇక్కడ నేను నార్మల్గా ఇలా పట్టుకొని వేసేస్తున్నాను. ఇలా ఈ విధంగా డాట్స్ వేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా డాట్స్ అనేది వేసేసుకోవాలి. చూడండి, రెండు సమానంగా వచ్చాయి. ఈ విధంగా అన్నీ మనకు ఒకే లెవెల్లో రావాలి. ఇలా బ్యాక్ పార్ట్కి వేసుకున్నాం కదా, ఇప్పుడు వచ్చేసి ఉక్స్ కాజా పట్టీని స్టిచ్ చేస్తున్నాను. ఉక్స్ కాజా పట్టీ అనేది మనకు రైట్ సైడ్కి వచ్చేదానికి కాజా పట్టీని స్టిచ్ చేసుకోవాలి. ఎందుకంటే మనకు బ్యాక్ ఉక్స్ కదా, అందుకోసం అని చెప్పేసి. చూడండి, ఈ విధంగా స్టిచ్ చేసుకొని పైన కొంచెం క్లాత్ ఎగస్ట్రాగా ఉంచుకొని కట్ చేసేసుకోవాలి. ఇలా కాజా పట్టీ అనేది ఇక్కడ పైన ఎగస్ట్రా ఉన్న క్లాత్ని ఈ విధంగా లోపలికి మడిపి ఇలా ఫస్ట్ ఒక ఫోల్డింగ్ పెట్టి తర్వాత ఇంకొక ఫోల్డింగ్, రెండు ఫోల్డింగ్స్ పెట్టేసుకొని మనం ఇందాక వేసిన స్టిచ్ ఉంటుంది కదా, దాని పైకి వచ్చేలాగా మడుపుకోండి. మడుపుకొని ఈ విధంగా కాజా పట్టీని స్టిచ్ చేయండి. ఇలా ఈ విధంగా కాజా పట్టీని స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి ఉక్స్ పట్టీని స్టిచ్ చేసుకుందాము. ఉక్స్ పట్టీ వచ్చేసి మనకు లెఫ్ట్ అంటే మనకు లెఫ్ట్ నాకు లెఫ్ట్ వచ్చేలాగా పెట్టి స్టిచ్ చేస్తున్నాను. లెఫ్ట్ దానికి దాని సీదా పైన ఈ పట్టీని పెట్టి ఇలా రెండు ఫోల్డింగ్స్ లాగా పెట్టి స్టిచ్ చేసి ఇక్కడ క్లాత్ అనేది ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకొని దానిపైనుంచి ఒక స్టిచ్ వేసేసుకోండి. ఇలా ఒక స్టిచ్ వేసిన తర్వాత ఇక్కడ పైన కొన క్లాత్ ఎక్స్ట్రా ఉంది కదా, దాన్ని ఇలా లోపలికి మడుపుకొని ఇంకొక ఫోల్డింగ్ పెట్టేసుకుంటే మనకు ఉక్స్ పట్టీ అనేది వచ్చేస్తుంది. చూడండి, ఫస్ట్లో రబ్ చేయండి. రబ్ చేసిన తర్వాత ఈ విధంగా స్టిచ్ చేసేసుకోండి. ఇలా ఈ విధంగా ఉక్స్ పట్టీని స్టిచ్ చేసేసుకోవాలి. ఇప్పుడు రెండు సమానంగా వచ్చాయి లేదా అనేది ఒకసారి చెక్ చేసుకుందాము. చూడండి, రెండిటి లెంత్ అనేది కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు షోల్డర్ జాయింట్ అనేది నార్మల్గా ఇలా ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ ఒక భాగం పెట్టి దానిపైన ఈ విధంగా బ్యాక్ పార్ట్లు పెట్టి జాయింట్ వేస్తాం కదా, సీదా వచ్చేసి లోపలికి వెళ్ళేలాగా పెట్టి జాయింట్ వేస్తాం కదా. ఇక్కడ వచ్చేసి నేను షోల్డర్ అనేది ఖర్చు అంటే పోగులు అలా వెళ్తాయి కదా, అలా వెళ్ళకుండా లోపలికి వెళ్ళాలి అని చెప్పేసి ఫస్ట్ వచ్చేసి ఉల్టా ముందు భాగం ఉల్టా పై వైపుకి వచ్చేలాగా పెట్టి దానిపైన బ్యాక్ పార్ట్ల సీదా వచ్చేసి పై వైపుకి వచ్చేలాగా పెట్టి స్టిచ్ చేశాను. చూడండి, ఈ విధంగా వస్తుంది మనకు.
ఇలా వేస్తే ఏంటంటే మనకు పోగులు అలా గుచ్చుకోకుండా ఉంటాయి. చిన్నపిల్లలు కదా, కొంచెము గుచ్చుకుంటాయి. అలా ఉన్నప్పుడు ఇలా ఈ విధంగా జాయింట్ వేయండి. షోల్డర్ దగ్గర ఇబ్బందిగా ఉండకుండా ఉంటుంది. ఇలా ఈ విధంగా వేసి ఇప్పుడు మనము షోల్డర్ జాయింట్ వేసుకోవాలి. ఫస్ట్ జాయింట్ వేసేది లాస్ట్లో చివర్లో వేసుకొని జాయింట్ వేయండి. ఇప్పుడు ఇలా మళ్ళీ ఒక పావించు పట్టుకొని షోల్డర్ జాయింట్ వేస్తే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా మనకు లోపల అనేది పోగులు అలా లేకుండా లోపల వైపుకి వెళ్ళిపోతాయి కదా. ఇలా చివరన నెక్ సైడ్కు రబ్ చేసుకోండి. రబ్ చేసుకొని స్టిచ్ చేయండి ఈ విధంగా. ఇలా స్టిచ్ చేసిన తర్వాత చూడండి, ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ కోసం స్టిచ్ చేసుకుందాము. హ్యాండ్స్ వచ్చేసి ఇక్కడ నేను ఫ్రిల్స్ మోడల్ పెడుతున్నానని చెప్పాను కదా. ఇలా ఈ మోడల్ అనేది చాలా బాగుంటుంది పిల్లలకి. చూడండి, ఇలా ఉల్టా అనేది పై వైపుకి వచ్చేలాగా పెట్టుకొని ఇక్కడ జాయింట్ వేసుకోండి. లాస్ట్లో మొత్తం క్లాత్ లాస్ట్లో ఇలా మడత పెట్టి స్టిచ్ వేసేయండి. ఇలా ఈ విధంగా స్టిచ్ చేసేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఉల్టా తీసేసాను ఇక్కడ నేను. లోపలికి ఖర్చు వెళ్తుంది. నాడని ఎలా తిరిగేస్తామో అలా తిరిగేసేసుకోవాలి. తిరిగేసిన తర్వాత కొన పైన ఒక స్టిచ్ వేస్తున్నాను. మనం ఎటువైపు స్టిచ్ వే ఉందో అటువైపు అనేది ఇలా పైనుంచి ఒక స్టిచ్ వేసుకుంటే స్టిప్పుగా ఉంటుంది. ఇలా ఈ విధంగా లాస్ట్ వరకు స్టిచ్ వేసేసుకోవాలి. ఈ క్లాత్ ఎంత తీసుకున్నాను అనేది మీరు కటింగ్ వీడియో చూడండి. కటింగ్ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. కటింగ్ వీడియోలో కూడా చాలా వివరంగా చెప్పాను, మీకు ఖచ్చితంగా అర్థం అవ్వే అయ్యే విధంగానే చెప్పాను. కొత్తగా నేర్చుకునే వాళ్ళకు ఈజీగా అర్థం అవ్వాలని చెప్పేసి వివరంగా చెప్పాను. చూడండి, ఈ విధంగా స్టిచ్ చేయాలి. స్టిచ్ చేసిన తర్వాత ఇక్కడ ఖర్చు మనం సైడుకు ఖర్చు ఎంత పెట్టుకుంటామో అక్కడి వరకు ఫ్రిల్స్ అనేది పెట్టొద్దు. చూడండి, ఈ విధంగా ఫ్రిల్స్ అనేది పెట్టకుండా స్టిచ్ చేసేసుకోవాలి. అక్కడ నుంచి ఫ్రిల్స్ అనేది చిన్న చిన్నగా పెట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చిన్న చిన్నగా ఫ్రిల్స్ అనేది దగ్గర దగ్గరగా ఒకదాని దగ్గర ఒకటి ఒక పావు పావు ఇంచ్ వచ్చేలాగా, అంటే చిన్న చిన్నగా ఫోల్డింగ్ అనేది పెట్టేసుకొని స్టిచ్ చేసేస్తున్నాను. ఇలా పైనుంచి బ్లౌజు సీదా పైనుంచి ఈ విధంగా పెట్టుకొని ఫ్రిల్స్ అనేది పెట్టేసుకోవాలి దగ్గర దగ్గరగా. ఇలా ఫ్రిల్స్ పెడుతున్నాం కాబట్టి క్లాత్ అనేది మనకు కొంచెం లెంతీగానే ఎక్కువగానే పడుతుంది. చూడండి, ఈ విధంగా మొత్తం ఫ్రిల్స్ అనేది పెట్టేసుకోవాలి.
ఇలా ఫ్రిల్స్ మొత్తం పెట్టేసుకున్నాక ఇక్కడ కూడా మనం ఖర్చు ఎంత పెట్టుకున్నామో అక్కడ ఫ్రిల్స్ పెట్టకుండా వదిలేసేయాలి. చూడండి, ఈ విధంగా ఫ్రిల్స్ పెట్టిన తర్వాత ఇలా క్లాత్ని పైనుంచి ఖర్చు అనేది మనకు అంటే ఖర్చు ఉంటుంది కదా లోపల ఖర్చు, అది బ్యా బ్లౌజ్ సైడ్కి వచ్చేలాగా పెట్టుకొని ఈ విధంగా పైనుంచి ఒక స్టిచ్ వేసేయండి. స్టిప్పుగా ఉంటుంది, నీట్గా ఉంటుంది. ఇలా పైనుంచి ఒక స్టిచ్ వేసేసుకోవాలి. చూడండి, ఇలా వస్తుంది మోడల్ అనేది, చాలా బాగుంటుంది పిల్లలకైతే. చూడండి, ఇప్పుడు ఇటువైపున కూడా ఇదే విధంగా స్టిచ్ చేసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి కింద ఫ్రిల్స్ కోసం క్లాత్ అని చెప్పాను కదా, ఆ క్లాత్ ఉల్టా వైపున ఉల్టా వైపున చిన్నగా ఇలా ఫస్ట్ ఒక ఫోల్డింగ్ పెట్టి తర్వాత ఇంకొక ఫోల్డింగ్ పెట్టి ఈ విధంగా స్టిచ్ చేస్తున్నాను. ఇలా రెండు మడతలుగా పెట్టి స్టిచ్ వేసేయాలి. ఇలా కొన అనేది మనం మడుపుకుంటూ స్టిచ్ చేసేసుకోవాలి. ఇలా లాస్ట్ వరకు స్టిచ్ చేసేసుకోండి క్లాత్ మొత్తాన్ని. ఇలా ఈ విధంగా స్టిచ్ చేసుకొని ఒక సైడ్ ఫోల్డింగ్ వేసుకొని స్టిచ్ చేసేసుకోండి. స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు ఫ్రిల్స్ అనేది పెడుతున్నాను. కొన అనేది మడిపి స్టిచ్ చేసేసుకున్నాను. ఫ్రిల్ వచ్చేసి ఒకటి ఇట్లా నా వైపుకు పెట్టిన తర్వాత మళ్ళీ ఇంకొకటి ఆపోజిట్ అంటే పాదం వైపుకు, ఒకటేమో మన వైపుకు ఒకటేమో పాదం వైపుకు పెట్టుకోవాలి. అంటే ఎదురు బదురు ఫ్రిల్స్ అనేది ఈ విధంగా స్టిచ్ వేసేసుకోవాలి. చూడండి, కరెక్ట్గా ఒక వన్ ఇంచ్ క్లాత్ అలా లోపలికి వెళ్ళేలాగా పెడుతున్నాను. చూడండి, ఈ విధంగా ఒకటి అటువైపుకు పెట్టండి, ఒకటి మళ్ళీ ఇటువైపుకు పెట్టేసుకోండి. ఈ విధంగా ఫ్రిల్స్ పెట్టుకుంటూ వెళ్ళాలి లాస్ట్ వరకు. ఇలా ఈ విధంగా పెట్టుకోండి. చూడండి, ఇక్కడ మొత్తం క్లాత్ అనేది నేను ఫ్రిల్స్ పెట్టేసుకున్నాను. ఫ్రిల్స్ ఇప్పుడు జాయింట్ వేసుకుందాము బ్లౌజ్కి. చూడండి, బ్లౌజ్ రెండు హ్యాండ్స్ ఇక్కడ నేను స్టిచ్ చేసిన తర్వాత ఎంత నీట్గా కనిపిస్తుందో. ఇప్పుడు ఈ బ్లౌజ్కి మనము జాయింట్ వేసుకోవాలి. జాయింట్ వచ్చేసి మీకు ఎంత హ్యాండ్ లూజ్ కావాలో అంత లూజ్ అనేది చూసుకోండి. ఇక్కడ హ్యాండ్స్ ఈ మోడల్ హ్యాండ్స్కి కొంచెం లూజ్గా ఉంటేనే బాగుంటుంది. అంటే మనకు హ్యాండ్ లాగా ఉండదు, ఇది షోల్డర్ లాగానే అనిపిస్తుంది. చూడండి, ఇలా పెట్టేసుకొని మీకు ఎంత లూజ్ కావాలో అంత లూజు ప్రకారం స్టిచ్ అనేది వేసేసుకోండి. నార్మల్గా ఇలా స్ట్రేట్గా కాకుండా కొంచెం క్రాస్గా వేయండి. లోతుగా కొంచెం లోతుగా వేస్తే మనకు బాడీ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది, బ్లౌజ్ అనేది బాగుంటుంది. క్రాస్గా వేయాలి, స్ట్రేట్గా కాకుండా కొంచెం క్రాస్గా వేయాలి నడుము దగ్గరికి వచ్చేసరికి. అలా మనం కట్ చేసేటప్పుడైనా క్రాస్గా కట్ చేయొచ్చు, కానీ స్టిచ్ చేసేటప్పుడు వేస్తేనే మనకు బాగుంటుంది అని చెప్పేసి నేను స్టిచ్చింగ్లోనే వేస్తాను. చూడండి, ఇలా ఇంకొక వైపున కూడా ఎంత లూజ్ కావాలో అంత లూజ్ అనేది చూసుకోండి. చూసుకొని జాయింట్ వేయండి.
ఇక్కడ చంక లూజ్ అనేది చెక్ చేస్తున్నాను చూడండి. ఫస్ట్ ఒకటి వేసాను కదా, ఇంకొకటి కూడా అదే ప్రకారం వేసేస్తున్నాను. ఇక్కడ సైజు బ్లౌజ్ ఉంది కదా, సైజు బ్లౌజు ఎంత లూజ్ ఉందో అది చూసుకొని వేసేస్తున్నాను నేను. చూడండి, దీన్ని కూడా ఇలా క్రాస్గా వేసేసుకోవాలి. ఇలా క్రాస్గానే వేయాలి. కొంచెం లోతుగా వేస్తే మనకు బాడీ షేప్ లాగా ఫిట్టింగ్ అనేది బాగుంటుంది. స్ట్రేట్గా ఉంటే అంత బాగోదు. చూడండి, ఇక్కడ సైజు బ్లౌజ్ కరెక్ట్గా సరిపోయింది నేను ఇచ్చిన మార్కింగ్ అనేది. ఇలా మీకు ఎంత లూజ్ కావాలో అంత లూజ్ అనేది మీరు ఇచ్చిన క్లాత్ అనేది, అంటే ఖర్చు క్లాత్ క్లాత్ వదిలేసి అక్కడ నుంచి స్టిచ్ చేసేసుకోండి. ఇలా క్రాస్గా వేసేసుకోవాలి. నడుము దగ్గర మాత్రం కొంచెం క్రాస్గా ఉండాలంటే షో చెస్ట్ పాయింట్ దగ్గర నుంచి కింద పాయింట్ వరకు మధ్యలో క్రాస్గా వచ్చేలాగా వేసేసుకోండి. ఇక్కడ నేను గీసినట్టుగా ఇలా మీకు ఎన్ని స్టిచ్లు, రెండా లేదా మూడా స్టిచెస్ వేసేసుకున్నాక ఇప్పుడు కింద ఫ్రిల్స్ క్లాత్ని అటాచ్ చేసుకుందాము. బ్లౌజు సీదా వచ్చేసి పై వైపుకి వచ్చేలాగా వేసుకోండి. ఈ ఫ్రిల్స్ సీదా వచ్చేసి కింది వైపుకి వెళ్ళాలి, అంటే ఉల్టా పై వైపుకి రావాలి. మనం వేసే ఫ్రిల్స్ క్లాత్ ఉంది కదా, అది పెట్టి మనము ఖర్చు ఎంత పెట్టుకున్నామో ఆ ఖర్చు మందంలో స్టిచ్ చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా మొత్తము ఈ ఫ్రిల్స్ని జాయింట్ వేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా మనం ఫ్రిల్స్ ఇచ్చిన క్లాత్ని జాయింట్ వేసేసుకోవాలి మొత్తానికి. ఇలా లాస్ట్ వరకు జాయింట్ వేసేసుకోండి. ఇక్కడ క్లాత్ అనేది ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకుంటున్నాను. నాకు ఎక్కడ వరకు కావాలో అక్కడ వరకు తీసేసుకొని మిగతా క్లాత్ కాస్త ఎక్స్ట్రాగా ఉంది దాన్ని కట్ చేసేసుకున్నాను. ఇక్కడ లాస్ట్లో కొన కూడా ఈ విధంగా మడిపి కరెక్ట్గా సమానంగా స్టిచ్ చేసేసుకోండి. ఇక్కడ మడిపిన క్లాత్ అనేది చూడండి, దీనికి కూడా ఇలా స్టిచ్ వేస్తున్నాను. ఫస్ట్ అటువైపున చివరన కూడా స్టిచ్ చేసుకున్నాను కదా, ఇటువైపున కూడా ఈ విధంగా స్టిచ్ చేసేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇలా పైనుంచి ఒక స్టిచ్ వేసేసుకోండి. ఇలా పైనుంచి వేయడం వల్ల మనకు స్టిప్పుగా ఉంటుంది. ఇలా ఈ విధంగా స్టిచ్ చేసేసుకోవాలి పైనుంచి. ఇలా నేను చెప్పినట్టుగా లెహంగా బ్లౌజ్ని ఈజీగా కట్ చేసుకొని స్టిచ్ చేసుకోండి. కటింగ్ వీడియో కావాలనుకుంటే కటింగ్ వీడియో చూసేయండి. కటింగ్ వీడియో చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇలా ఈ విధంగా స్టిచ్ చేసేసుకున్నాక చూడండి, ఇప్పుడు బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది స్టిచ్ చేయడం అనేది.
ఇలా చూడండి, ఫైనల్గా బ్లౌజ్ అయితే ఈ విధంగా ఉంది. లెహంగా కూడా స్టిచ్ చేశానండి. లెహంగా బ్లౌజు ఫైనల్గా లుక్ ఈ విధంగా ఉంది. ఎలా ఉందనేది కామెంట్ చేయండి. నేను చెప్పినట్టుగా ఈజీగా కట్ చేసుకొని స్టిచ్ చేసుకోండి. లెహంగా స్టిచ్చింగ్ వీడియో వచ్చేసి మనకు ఆల్రెడీ ఛానల్లో అప్లోడ్ చేశాను, కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియో. ఈ వీడియోలో బ్లౌజ్ స్టిచ్ చేయడం అనేది చూపించాను కదా. ఇలా హ్యాంగింగ్స్ కూడా స్టిచ్ చేశాను. చూడండి ఎంత లుకింగ్గా ఉందో, లుక్ అనేది బాగుంది కదా ఈ విధంగా స్టిచ్ చేయడం అనేది. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.